నా అప్పుడు జరిగిన
నిరంజనాయ విద్మహే నిరాభ ప్రచోదయాత్ మహాదేవ్ ప్రచోదయాత్. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళమాచమనయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. శ్రీమద్రమారమణ గోవింద గోవింద.
తెచ్చావా?
పసుపు తీసి రాయండి. ఈ అన్ని బాక్స్ కొద్ది కొద్దిగా లైట్ రాయండి.
మీరు పోండి, అయితే వస్తున్నా. విజయ్, మీరు పోండి.
సార్, నేను అటు ఇటు నిలబడి మోక్షాన్ని దేవుడు దేవుడు.
ఇటా?
దీని మీద కుంకుమ అద్దేమంటారా?
అవునవును అవును. ధనం వాయు, ధనం సూర్యో, ధనం వసు, ధనమింద్రో, బృహస్పతిం, వరుణం, ధనమస్తుతే.
ధనం వాయు, ధనం సూర్యో, ధనం వసుః, ధనమింద్రో, బృహస్పతిం, వరుణం, ధనమస్తుతే.
ఒకసారి ఇష్టదైవాన్ని తలుచుకుని మనసులో కులదైవాన్ని తలుచుకొని కన్యకా ప్రవేశ్వర అమ్మవారిని, ఇంటి ఇలవేలు తలుచుకొని వెంకటేశ్వర స్వామి వారిని పలకండి. ఇరుకళల పరమేశ్వరి చేసేయండి.
ఇరుకాళ్ళ
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయితాం ధ్రువం. సార్ అక్కడికి వెళ్ళొచ్చా వాళ్ళు ఇంకేమైనా తీసుకున్నారు?
Okay sir.
Kiran కూడా పిలువు. పిలువండి ఒకసారి.
కిరణ్ పిలువయ్యా.
పిలుస్తారు.
మంచిగా
ఓకే సార్, నవ్వాలి. ఓకే
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయితాం ధ్రువం. ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః
వెనక్కి రా అన్న, వెనక్కి రా, వెనక్కి రా బాబు, వెనక్కి రా.
పట్టుకోండి సార్.
జగత్ ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా విషామయో ఇహే వైధి మావ్యతిష్ఠాః పర్వత ఇవావిజాజలిః ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్రముదారయా.
సార్ చూడండి సార్.
ఏదో
దేవో బఘ్నన్నరుడతిర్మమాం పశుభిశ్చ మహ్యమావహ జీవనో చ దిశో దిశ మానో హి కౌశీర్జాతవేదో గామశ్వం పురుషం జగతో అభిప్రదగ్న ఆగహి శ్రియామ పరిపాతయ సమ్రాజం చ
అన్న ఇక్కడ చూడండి సార్. ఇక్కడ అక్కడ అన్న. అన్నా నవ్వాలి
సుజన్ ముందుకు రా.
విరాజం చాభిశ్రీర్యాచనో గృహే
ఏమో
సార్.
లక్ష్మీరాష్ట్రస్య ముఖే తయా వాసగోసృజామసి.
సార్ చూడండి సార్.
జ్యోతిష్మతీం త్వా సాధయామి జ్యోతిష్కృతం త్వా సాధయామి జ్యోతిర్వ్రతం త్వా
సార్ మీరు కూడా చూడాలి.
సార్ సార్ ఉన్నాను సార్.
సాధయామి
సార్ సార్
అందరు చూడండి.
భాస్వతీం త్వా సాధయామి జ్వలంతీం త్వా సాధయామి మల్మలా భవంతీం త్వా సాధయామి దీప్యమానాం త్వా సాధయామి రోచమానాం త్వా సాధయామి యజస్రాం త్వా సాధయామి బృహజ్యోతిషం త్వా సాధయామి బోధయంతీం త్వా సాధయామి జాగ్రతీం త్వా సాధయామి.
మేడం ముందుకు రండి. భయ్య ఎక్కడ సార్ చూడండి.
పట్టుకో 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 మదన పట్టుకో.
ఒకసారి చూడండి. ఓకే.
జీవనో దిశో దిశ మానో హిగుంసీ జాతవేదో గామశ్వం పురుషం జగతో అభిప్రదగ్న ఆగహి శ్రియామా పరిపాలయ సమ్రాజం చ విరాజం చాభిశ్రీరయాసనో గృహే లక్ష్మీరాష్ట్రస్య ముఖేతయామ సగో సృజామసి.
సార్ చూడండి సార్. భయ్ ఎక్కడ చూడు. తీసుకోండి ఒకసారి. ఓకే సార్కి శాలువా.
అందరికీ నమస్కారాలు. ఎస్ఎస్ ఫ్యామిలీ డాబా గోమతి నగర్ ఈరోజు ప్రారంభించబడింది. దానికి అతిథులుగా 19 వార్డు కార్పొరేటర్ మదన్ మోహన్ గారు, అలాగే అమ్మా పరిచయ సుజన్ గారు వారందరూ రావడం జరిగింది. సాయి కుమార్ గారు వారు ఆర్ఆర్ డాబా గత 10 సంవత్సరాల నుంచి పప్పులు నడుపుతూ ఎంతో అనుభవం ఉండి, అంటే హోటల్స్ అందరు పెడతారు కానీ అనుభవం తక్కువ. సాయి కుమార్ గారు 10 సంవత్సరాల అనుభవంతో కస్టమర్లకి ఎలాంటి రుచులు కావాలి అనే భావంతో ఒక మినీ బైపాస్ దగ్గరలో ఈరోజు మాల్స్ అని పెరిగినాయి. ఇక్కడ nellore అంటే నాకు ఆశ్చర్యకరంగా ఉంది. ఎక్కడో వైజాగ్, హైదరాబాద్లో చూసే విధంగా nellore ఎంతో డెవలప్ అయింది. ఈ పరిసర ప్రాంతాలు కావాలి, మాల్స్ పెరుగుతున్నాయనే ఉద్దేశంతో వారి గోమతి నగర్లో ఎస్ఎస్ ఫ్యామిలీ డాబా పెట్టడము. అసలు డాబా అనే దానికంటే ఇది స్టార్ హోటల్ అంటే బాగుంటుంది, డాబా అనేదే కాదు. అంటే అంత విధంగా ఖర్చు పెట్టడం, దానికి అమ్మ పరిచయలు సుజన్ రెడ్డి గారు దగ్గర పర్యవేక్షణలో ప్రతిదీ కూడా ఎంట్రన్స్ కాడి నుంచి ఏనుగు బొమ్మలు కానీ, వెదురు బొంగులు కానీ, అలాగే చైర్స్ కానీ ప్రతిదీ కూడా క్వాలిటీగా సుజన్ రెడ్డి గారు ఏర్పాటు చేయడం, దానికి సాయి కుమార్ గారు ఎంతో సహకరించడం జరిగింది. కస్టమర్లకి చాలామంది ఒకే హోటల్ పోతారు, అలా కాకుండా కొత్తగా ప్రారంభించమైన హోటల్కి తప్పకుండా రావాలి, వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. అప్పుడే హోటల్స్ అనేది చాలా డెవలప్ అవుతాయి. ముఖ్యంగా ఏంటంటే ఒకప్పుడు హోటల్స్ రావాలంటే కస్టమర్లు భయపడేవాళ్ళు, అంటే అది ఎలా ఉంటుంది. కానీ ఈరోజు పిల్లలతో సహా కుటుంబంతో సహా ఆదివారం ఎప్పుడు వస్తుంది, శనివారం ఎప్పుడు వస్తుంది, మన హోటల్కి వెళ్ళాలి, మనం భోంచేయాలి అనేది, అంటే హోటల్స్లో అంత నాణ్యమైన ఫుడ్ ఇస్తారు. nellore అనేది ఒక బ్రాండ్. హైదరాబాద్ నుంచి చెన్నై పోయారు ఎవరైనా కూడా nellore ఆగాలి, భోంచేయాలి.
కారం దోశ తినాలి, డాబాలో ఫుడ్ తినాలి అనేది ఒక నిర్ణయం తీసుకుంటారు. అంటే అంత పేరుంది. ఇక్కడి నుంచి కూడా హైదరాబాదు, కర్నూలు, బెంగళూరు కూడా ఇక్కడి నుంచి వెహికల్లో ఫుడ్ తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి బ్రాండ్ గల మన హోటల్లో ఈరోజు ఎన్నో హోటల్స్ వెలువడ్డాయి. అవన్నీ ప్రారంభించడం నాకు చాలా సంతోషంగా ఉంది. హైవేలో ఈ మధ్య 5-6 హోటల్స్ ప్రారంభించాం. ప్రతి ఫుడ్ కూడా ఫుడ్ చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి అనుభవం ఉన్న సాయి కుమార్ గారు, వారి పిల్లల జీవను, కిరణ్ కుమార్ గారు, రామలక్ష్మణ్ లాగా వాళ్ళిద్దరూ తండ్రికి సపోర్ట్గా ఉండి మంచి క్వాలిటీతో nellore ప్రజలకి వడ్డిస్తారు.
కిరణ్.
ఇప్పుడు నేను కిచెన్లోకి వెళ్ళాను. ప్రతి ఐటెం కూడా నాణ్యంగా తండూరు ఐటమ్స్ కానీ, నాన్స్ కానీ, సూప్ కానీ, అలాగే గీర్ మనకి చాలా ఇష్టం. మనం వెళ్తుంటే హైవేలో నేను ప్రతి డాబాలో గీర్ తాగేవాడిని, అది ఒక డాబాలో దొరుకుతుంది. ఇవన్నీ కూడా నాణ్యంగా అందిస్తారు. కాబట్టి nellore ప్రజలు తప్పకుండా ఎస్ఎస్ ఫ్యామిలీ డాబాని సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటూ, ఇది సక్సెస్ అయ్యి సాయి కుమార్ మరిన్ని బ్రాంచ్ పెట్టాలని కోరుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుని, ముఖ్యంగా మా మదన్ మోహన్ రావు యువకులు, 19వ వార్డు కార్పొరేటరు, వారి సహకారం కూడా ఎంతో ఉంది. మీరందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముఖ్యంగా ఈరోజు గోమతి నగర్లో ఎస్ఎస్ ఫ్యామిలీ డాబా అనేది ప్రారంభించాము. దానికి కృష్ణారెడ్డి గారు, మదన్మోహన్ రెడ్డి గారు వచ్చి ప్రారంభోత్సవానికి వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నేను గత 40 సంవత్సరాల నుంచి ఇదే డాబా ఫీల్డ్లో ఉన్నాము కాబట్టి అందరికీ రుచికి తగ్గట్టుగా నాణ్యత అన్నీ చేస్తాను. ఒకసారి వచ్చి మీరు ఇచ్చేయవలసిందిగా కోరుతున్నాను nellore ప్రజలందరికీ.
సాయి కుమార్ మరియు వారి కుమారులు జీవన్, కిరణ్ వారి ఆధ్వర్యంలో ఎస్ఎస్ ఫ్యామిలీ డాబా. నిజంగా కృష్ణారెడ్డి అన్న చెప్పినట్టు దీన్ని డాబా అనకూడదు. 5 స్టార్ హోటల్లో ఏ విధంగా అయితే సర్వీసెస్, అక్కడ ఉన్నటువంటి క్వాలిటీ ఏ విధంగా ఉందో అదేవిధంగా ఒక్కసారి ఇక్కడికి వచ్చి చూస్తే నిజంగా nellore వాసులందరూ కూడా కొత్తదనాన్ని కోరుకుంటారు. nellore వాసులకి ప్రతిరోజు కూడా కొత్తదనం కావాలి. ఆ కొత్తదనానికి ఏ మాత్రం కూడా తీసిపోకుండా ఈ గోమతి నగర్లో ఉన్నటువంటి ఎస్ఎస్ ఫ్యామిలీ డాబా యాజమాన్యం అన్ని చర్యలు కూడా ఏర్పాటు చేసింది. nellore నగర మరియు రూరల్ ప్రజలందరూ కూడా, nellore జిల్లా ప్రజలందరూ కూడా ఒక్కసారి ఈ nellore 19వ డివిజన్ మినీ బైపాస్ ఏదైతే షాపింగ్ మాల్స్, అన్నమయ్య సర్కిల్ మరియు ఏదైతే ఇక్కడ ముత్తుకూరు గేట్ దాకా ఉన్నటువంటి అన్ని షాపులు అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ nellore మినీ బైపాస్కి అతి దగ్గర గోమతి నగర్ ప్రాంతంలో ఎస్ఎస్ ఫ్యామిలీ డాబా ఓపెన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి ఒక్కసారి టేస్ట్ చూడాలని కోరుకుంటూ మరొకసారి ఎస్ఎస్ ఫ్యామిలీ డాబా యాజమాన్యానికి, సాయి కుమార్ అన్నకి మరియు జీవన్కి మరియు కిరణ్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.